My name is Narsingam Sakinala. I'm from Marimadla, Konaraopet mandal, Rajanna Sircilla district. నాకు టాటా స్ట్రైవ్ గురించి ఫస్ట్ తెలియదు. నా ఫ్రెండ్ సజెషన్ ద్వారా నేను దీంట్లోకి రావడం జరిగింది. కవ్వంపల్లి మన్దీప్ అని, హీజ్ ఫ్రమ్ నల్గొండ. సో తను నాకు కాల్ చేసి, అన్న ఇట్లా ఉంది, నీకు ఇంట్రెస్ట్ ఉందా అని అంటే నేను రావడం జరిగింది. I'm so happy. So దీంట్లో కోర్సెస్ సోలార్ ఉంది, AC టెక్నీషియన్ ఉంది, అండ్ రీటైల్ ఉంది, అండ్ బిఎఫ్ఎస్ఐ ఉంది. సో నేను బిఎఫ్ఎస్ఐకి రావడం జరిగింది. బిఎఫ్ఎస్ఐ అంటే బ్యాంకింగ్ ఫినాన్షియల్ సర్వీసెస్ ఇన్సూరెన్స్. మనకు ఫ్యాకల్టీ కూడా మస్తు సపోర్ట్ చేస్తారు అన్నట్టు. ఎందుకంటే మనం గ్రాడ్యుయేషన్ చేసి ఖాళీగా ఉంటాం కాబట్టి కొంచెం సబ్జెక్టులు కూడా మనకు అవగాహన లేకుండా ఉన్నప్పుడు మనం కొత్తగా జాయిన్ అవుతున్నాం, కొత్త కోర్సులో జాయిన్ అవుతున్నాం కాబట్టి మనకు తగ్గట్టుగా దగ్గరుండి మరి ప్రతిదీ నేర్పిస్తారు. చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఈవినింగ్ టైంలో స్పోర్ట్స్ కూడా ఉంటాయి. అండ్ ఫుడ్ అండ్ అకామిడేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది. మనకు తగ్గట్టుగా మంచి క్వాలిటీ ఫుడ్ కూడా మనకు అందిస్తున్నారు. ఈ టాటా స్ట్రైవ్ అనేది జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం అమ్మక్కపేట అనే విలేజ్లో ఉందన్నట్టు. సో ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి.